Rachana, నేను రీసెంట్ గా ఒక భక్తురాలను నేను ఇంటర్వ్యూ చేశాను. దాన్ని నా స్టేటస్ లో పెట్టుకున్నాను.
హుహు.
నాకు ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే నాకు సడన్ గా గుర్తొచ్చింది అనమాట. స్టేటస్ లో పెట్టుకుంటే ఆ స్టేటస్ ని తిను నాకు తెలిసి లెక్చరర్ అనుకుంటా, నాకు తెలిసిన వ్యక్తే గానీ అతని ప్రొఫెషన్ నాకు పెద్దగా ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
ఆ స్టేటస్ చూసి నాకు ఒక మెసేజ్ పెట్టాడు. నేను ఇప్పుడు మీలాంటి వాళ్ళు దానికి ఒక ఏమన్నా మంచి ఆన్సర్ చెప్తారేమో అనిపించింది సాయి భక్తులుగా.
హ్మ్. ఓహ్! ఓకే.
ఇప్పటికే హిందువులు కన్వర్ట్ అయితే బాబా గురించి చెప్పి ఇంకా పిచ్చి లేపుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక పకీర్ని పట్టుకొని భక్తి ఇంటర్వ్యూ చేయడానికి ఇంకా ఎవరు దొరకలేదా మేడం మీకు? సాయిబాబా ఏమైనా, రాముడు కృష్ణుడు వాళ్ళ భక్తులు వెంకటేశ్వర స్వామి ఈ వీళ్ళందరూ కనబడలేదా?
హ్మ్.
ఫకీరు ముస్లిం అని తెలుసు, ముస్లింలు సాయిబాబాను ప్రార్థించరు, ప్రపంచంలో ఎక్కడ కూడా హిందువులు కొంతమంది తప్ప సాయిబాబాను ప్రార్థించరు. రాముడు సాయిరామ్ అయ్యాడు, దత్త సాయి అయ్యాడు, కృష్ణ సాయి ఇలాంటి హిందూ వేదాల్లో పురాణాల్లో ఎక్కడా కూడా లేదు అన్నట్టుగా ఇచ్చాడు అనమాట.
హ్మ్.
నేనైతే మన హిందువులకున్న గొప్పతనం అయితే ఏమో పరమత సహనం అయినా ఎవరి నమ్మకాలు వారివి, ఎందుకు కాదనాలి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి అని నేను ఏదో ఇచ్చాను.
అవును.
నేను పెద్దగా డిస్కషన్ లోకి వెళ్ళలేదు, అది కూడా అతని అభిప్రాయం అని నేను వదిలేశాను.
కరెక్ట్. కరెక్ట్. అవును.
మీరేమంటారు?
అంటే ఇలాంటి మతపరంగా క్రిటిసిజం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, చాలా మటుకు ట్రోలింగ్ చాలా విషయాల్లో గూడా మతాన్ని తీసుకొచ్చినప్పుడు నేను చాలా మందికి చెప్పాను. చాలా సిట్యుయేషన్స్‌లో ఈవెన్ మా ఎల్‌జీబీటీక్యూ సర్కిల్స్‌లో కూడా చాలా అవుతది. అంటే ఇప్పుడు నేను చెప్తే ఎంతసేపో నాకు తెలీదు. నా భర్త ఒక ముస్లిం యాక్చువల్‌గా.
ఓహో, అయ్యో సూపరా.
యెస్. యాహ్! బట్ మేము హిందూ ప్రకారంగా మ్యారేజ్ చేసుకున్నాం యాక్చువల్‌గా. తాళి కట్టాడు. నా నుదుటిన సింధూరం అవన్నీ చేశా. అనేది ఏంటంటే పరమత సహనం అనేది పాటించలేని వ్యక్తులు, నమ్మని వ్యక్తులు చేసే క్రిటిసిజం ఇది. ఒకటి. ఇంకోటేంటంటే నాస్తికవాదంలో గూడా నాస్తికులను కూడా చాలా మందిని ఛాలెంజ్ చేశాను. మతం అనేది లేనప్పుడు మనిషికి మంచి చెడు చెప్పే విధానం ఇంకోటేదైనా నాకు సబ్‌స్టిట్యూట్ చూపించండి అని. వాళ్ళ దగ్గర కూడా దానికి సమాధానం లేదు. సో, ఈ ప్రశ్నకి నేను సమాధానం ఏం చెప్తాను అనంటే, మనం క్రిటిసైజ్ చేసే కన్నా మీరు చెప్పినట్టు ఒక ముస్లిం వ్యక్తి అయ్యుండొచ్చు, ఒక బాబానిక్ అయ్యుండొచ్చు. ఇది ప్రతి మతానికి నేను చెప్తాను. ఈ ఫ్యాక్ట్ ఏంటి అనంటే, మతం అనేది మనిషి యొక్క ఏది అనుభవాల సారాంశం కదా! ఏ మతమైనా చూడండి. హిందూ మతం తీసుకుంటే రాముడు, కృష్ణుడు స్టోరీస్ చెప్తాము. అయన్నీ అనుభవాలు యాక్చువల్‌గా. ఒక వ్యక్తిగా రాముడు మనిషిగా ఉండి, ఒక భార్యతోటి ఇచ్చిన మాట కోసం అడవులకెళ్ళటం. ఇదంతా ఏంటంటే ఒక ఎక్స్‌పీరియన్సే గదా!
మతం అనేది మనిషి యొక్క అనుభవాల సారాంశం అది కదా. దాన్ని ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయాలి, దాన్ని ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది మన మీద ఆధారపడి ఉన్నది.
కరెక్ట్.
దాని లోపలికెళ్ళి దాన్ని బైసెక్ట్ చేసి, డిసెక్ట్ చేసి, లేదు రాముడిలాగా చేశాడు, అలా చేశాడు, ఇది మతం కాదు, ఇది మతము, దేవుడు పైనుంచి దిగా, ఇవన్నీ కూడా చెప్పొచ్చు. యాక్చువల్గా చాలా కహానీలు చెప్పొచ్చు. బట్ అది ఒక అనుభవము, అది ఉత్తమమైన అనుభవము. మనిషిగా, ఒక మగాడుగా, అంటే ఇలాంటి లక్షణాలు ఉన్న పురుషుడే లేడు అన్న దానిలో రాముడు అది చేసి చూపించినప్పుడు ఆదర్శప్రాయంగా నిలబడ్డాడు కదా. అలానే చూస్తాను నేనైతే. సో మతం అనేది మనిషి యొక్క అనుభవాల సారాంశం. అలానే ఇస్లాం తీసుకుంటే మహమ్మద్ ప్రవక్త గురించి ఉంది, క్రిస్టియానిటీ తీసుకుంటే జీసస్ గురించి ఉంది. సో మతం గురించి వాళ్ళు అంటే జీసస్ అయితే క్రాస్ మీద ఎక్కేశాడు కదా.
అవును.
అంత మంచి చెప్పిన జీసస్ ని మనుషులు ఎక్కడ మెచ్చలేదు, క్రాస్ వేశారు. బట్ అయినా కూడా ఆయన సహనంతో ఏమన్నాడు, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించు అని అన్నాడు. అవునా కాదా? సో అదొక అనుభవం.
కరెక్ట్.
అంటే అనుభవం ఏం చెప్తుంది అక్కడ మనకి క్రిస్టియానిటీలో, మీరు ఎంత మంచన్నా చెప్పండి, ఈ మనుషులు ఇలానే ప్రవర్తించగలరు, ఎంత హింస ఉంది, మంచి చెప్పిన వాళ్ళు కూడా సిలువ వేస్తారు. బట్ ఈ మనుషుల మధ్యలో కాదు, ఆయన దేవుడు ఎంత స్థానం ఇచ్చాడు తన బిడ్డగా అనేది చూడాలి కదా.
అవును.
ఒక మతాన్నే క్రిస్టియానిటీ అనే దాన్ని తీసుకొచ్చాడు, ఇస్లాం అనే దాన్ని మహమ్మద్ ప్రవక్తతోటి తీసుకొచ్చాడు. అనేది ఏంటంటే ఇవన్నీ ఒక అనుభవాల సారాంశంగా తీసుకున్నప్పుడు దాన్ని అలానే స్వీకరించాలి యాక్చువల్గా. ఈ మత మార్పుడులు చేస్తున్నారు, మతం మార్చుకునేది రాజకీయ స్వేచ్ఛ, రాజ్యాంగ స్వేచ్ఛ. అది రాజకీయ స్వేచ్ఛ, రాజ్యాంగ స్వేచ్ఛ కూడా. అంటే నాకు ఒక పాయింట్ ఆఫ్ టైంలో నా మతం కాకుండా వేరే మతం మంచిది అనిపించినప్పుడు చేయొచ్చు, నేను చేసుకుంటానేమో, అది నా హక్కు కూడా, రాజ్యాంగ హక్కు కూడా. నాకు ఇప్పుడు నా భర్త ఉన్నాడు, ఏనాడు నన్ను నువ్వు 5 సార్లు నమాజ్ చదువు, నువ్వు హిందూగా పూజలు చేయకు, నీ బొట్టు తెరిసేయి, నువ్వు బురకా వేసుకుని ఎప్పుడు అనలేదే. నేనెప్పుడు ఆయన్ని లేదు నువ్వు ఎందుకు నమాజులు చేస్తావు, నువ్వు కేవలము అంటే నన్ను ఇలాగే చూడు అనేసి నువ్వు ముస్లిం కదా ముస్లింగానే ఉండని నేను ఎప్పుడు అనలేదే. ఆయన మతాన్ని ఆయన గౌరవించుకుంటున్నాడు, నా మతాన్ని నేను గౌరవించుకుంటున్నాను, ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ని నేను గౌరవించుకుంటా ఉన్నాను. సో అనేది ఏంటంటే ఈ కంట్రీలో చాలామంది వేరు వేరు మతం వస్తువులు ఉన్నా కానీ ఒకళ్ళ మధ్య ఒకరికి ప్రేమానురాగాలు ఉన్నాయి, ఆత్మీయత అనుబంధాలు ఉన్నాయి, అది ఉంటాయి. ఎంతమంది రాజకీయంగా దానిలో చిచ్చు పెట్టాలన్నా కానీ. సో ఇలాంటి వాళ్ళందరూ ఏదైతే పరమత సహనం లేని వాళ్ళు ఉన్నారో, మతాల్లో పొలిటికల్గా ఇంటర్ప్రిట్ చేసి ఒక స్పర్ధని తేవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా కౌన్సిలింగ్ ముఖ్యం నాకు తెలిసి. ఎందుకంటే హెల్త్ లైన్స్ నేను అది చెప్పగలను, మీరు కౌన్సిలింగ్ తీసుకోవాలి.
<laughs> అవును.
ఎందుకంటే ఈ ఈ నేల ఏదైతే ఉందో, భారతదేశం ఏదైతే ఉందో, అది ఈ ఈ ఇక్కడున్న ప్రజలకి నేర్పించింది ఒకటే. పరాయి మతాన్ని ఎంత ఇదిగా మనం ఆదరించగలం, రెస్పెక్ట్ చేయగలము, ఎంత స్వేచ్ఛ ఇవ్వగలము వాళ్ళకి అనేది.
ఎస్.
యెస్.
ఫైనల్ గా ఒక్క క్వశ్చన్ rachana, బాబా నా లైఫ్ ఇలా ఉండాలి అని మీరు అడుగుతూ ఉంటారా? ఎలా ఉండాలని మీరు బాబాని కోరుకుంటూ ఉంటారు మీ జీవితం?
ఎక్స్‌పెక్టేషన్ నా గురించయితే లేదు. <laughs> ఎప్పుడు అడగను.
ఏదో ఒకటి.
ఫస్ట్ మా ఆయన గురించి అడుగుతాను.
ఓ.
<laughs> ఓకే.
<laughs>
ఆయన బావుండాలని, ఆరోగ్యం బావుండాలి అని అంతా అడుగుతాను. అలాగే నా కమ్యూనిటీ గురించి అడుగుతాను. సేఫ్‌గా ఉండాలి. అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. సేఫ్‌గా ఉండాలి. ఎలాంటి క్రైసిస్‌లో పడకూడదు ఎక్కడికెళ్ళినా గానీ. ముందు నా బిడ్డలు వాళ్ళందరూ సేఫ్‌గా ఉండాలి ఎక్కడికెళ్ళినా గానీ. తర్వాత కమ్యూనిటీ వాళ్ళందరూ బావుండాలి. మంచిగా ఆరోగ్యంగా సంపాదించుకొని ఒక రూపాయి సేవ్ చేసుకొని సేఫ్‌గా, సెక్యూర్‌గా ఉండాలి.
ఓ.
హుందాగా ఉండాలి. ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలి. ఇలా అనుకుంటాను. వాళ్ళ గురించి ప్రేయర్ చేస్తాను. నా గురించి ఎవరైనా ప్రేయర్ చేస్తారేమో తెలీదు. బట్ నా గురించి నేనెప్పుడు ప్రేయర్ చేయను. <laughs>
Okay. <laughs> Thank you Rachana.
Thank you.
అసలు బాబాతో మీ జర్నీని షేర్ చేసుకోవడానికి మా స్టూడియోకి వచ్చినందుకు చాలా thanks.
Thank you. ఇది కూడా బాబా గారి దృక్పథమే అనుకుంటాను నేను యాక్చువల్లీ.
అంతేనా? <laughs> ఆయనే తీసుకొచ్చేసి ఇలా చెప్పించాడు. నిజమే, ఒక అవకాశం కదా బాబాతో ఇలాగా మన జర్నీని షేర్ చేసుకోవడం.
యెస్. నిజం. నిజం. Yeah!
Thank you so much.
Thank you. Thank.